Friends, good evening.
Hi friends, good evening.
మాకు father's day ఎలా Celebrate చేసుకున్నాం చూపిస్తున్నాను అండి.
ఓకేనా?
ఈసారి మా ఫ్రెండ్స్, మా పిల్లలే కొంచెం చాలా హడావిడి అనమాట. పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు కదా, అది కావాలి ఇది కావాలని అన్నీ మారం చేయడం. వాళ్ళ డాడీ కోసం పొద్దు పొద్దునే డ్రాయింగ్ చేస్తున్నారండి. ఏదో ఒకటి రాసేస్తున్నాడు, తర్వాత చూపిస్తానండి ఏం రాశాడా అన్నది. వాళ్ళ చేతే చదివి వినిపించాను అనమాట ఆయనకి. ఓకేనా? అంతా వాళ్ళు ఓన్గానే చేశారండి. కంప్యూటర్ ల్యాప్టాప్ది మాత్రం నేను
Day.
Wait wait.
కొంచెం హెల్ప్ చేశానండి.
Happy Father's Day.
ఓకేనా? అదిగోండి వాళ్ళ డాడీకి ఇచ్చారు.
Still one more.
మా పెద్దోడండి పునీత్, తిని పేరు.
He has still two papers.
చాలా బాగా రాశాడండి.
Yes.
ఏంటో పోయమంట, సాంగ్ అంట, ఇంకేదేదో రాసి వాళ్ళ daddy గురించి నా గురించి ఇంకా అంతా మెన్షన్ చేశాడండి.
My booking for Father's Day. My father will book tickets, train, buses, metro, car, auto 100% electric is big,
తర్వాత మేము అలా బయటకు వెళ్ళాము లంచ్కి. మా బ్రదరు, మా husband, మా ఇద్దరు పిల్లలు. మేము ఎప్పుడు biryani జోన్కే ప్రిపేర్ చేస్తామండి. మా ఏమైనా అకేషన్ ఉందంటే బిర్యానీ జోన్, హైదరాబాద్ బిర్యానీ, ఈ రెండింటికి వెళ్ళాను.
blue and green.
ఇప్పుడు Hyderabad biryani తగ్గించేసామండి.
Metro bus,
నాకు అంత టేస్ట్ నచ్చట్లేదు వాళ్ళది, చాలా తగ్గిపోయింది క్వాలిటీ అది.
let top, let our city big. Vajra BMTC bus blue, Savannah BMTC bus green.
ఇంకా బిర్యానీ జోన్ మాత్రం మన ఇంటికి దగ్గరే అనమాట. సో అక్కడికే వెళ్తున్నాము. తర్వాత మా చిన్నోడు కూడా ఇచ్చాడండి.
Book tickets, like for example, we'll go to Hyderabad on Saturday today.
నేను జుడియోకి వెళ్ళి dresses తీసుకున్నాను కదా, ఇంకా అవి ఇచ్చారనమాట పిల్లలు.
So we go on in the city bus, operated by Smart Bus Arjun Travels, K05AD
యాక్చువల్గా ఆయనకి తొందరగా dresses నచ్చవండి, అందుకనే నేను 3 తీసుకోవాల్సి వచ్చింది, ఏది నచ్చిద్దా అని చెప్పి. so అందులో
Okay.
5308.
ఒకటి మాత్రం బాగా నచ్చిందండి, మిగతా రెండు size సరిపోలేదు.
Three this many details. Like
so మనకి ఎక్స్చేంజ్ ఆఫర్ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు అనమాట.
వెళ్ళిన ఇది కూడా గుర్తుపెట్టుకొని బస్ నెంబర్తో సహా మెన్షన్ చేసిండు.
సో మండే అలా వెళ్ళి ఎక్స్చేంజ్ చేసుకుందాం అన్నారు ఈయన. మనకి 30 డేస్ వారంటీ ఇది ఉందండి ఎక్స్చేంజ్కి.
ఇది కలర్తో కదా.
My father will not beat
ఓకేనా, వాళ్ళు ముందే చెప్పారనమాట. ఇదిగోండి మా హ్యాండ్ రైటింగ్ మాత్రం ignore చేయండి, పిల్లలు చిన్నపిల్లలు కదా, ఇంకా అంత పర్ఫెక్ట్గా హ్యాండ్ రైటింగ్ రాలేదు.
me anymore. My father will take care of my mother. My father will do everything for my mom.
ఓకేనా? ఇంకా నేను చిన్న చిన్న టిప్స్ చెప్తూ ఉంటానండి నాకు తెలిసినవి.
My father will do important work in the office.
ఓకేనా?
Then my father will come back to back.
అంటే న్యాచురల్గా నేను ఏం ఫాలో అవుతానో అయ్యే
okay. Cool.
Nice.
చెప్తున్నానండి టిప్స్.
Okay. Thank you.
okay, ఇలా పిల్లలకి అప్పుడప్పుడు తెలియాలి కదండి father's day, మదర్స్ డే.
Happy father's day నా తరపున.
నా మదర్స్ డే కూడా బాగా చేశారండి మా పిల్లలు, మా హస్బెండ్.
అని ఫాదర్ అని చెప్పి మళ్ళీ ఏమైనా అనకే, ఓకేనా? జస్ట్ అలా తీసుకున్నా.
ఓకేనా? ఇప్పటి నుంచి తెలిస్తే వాళ్ళకి రిలేషన్షిప్ అన్నది, బాండింగ్ అంతా బాగుంటుంది అనమాట ఎఫెక్షన్గా.
కూతురా? ఓకే ఓకే నాన్నగారు అండి.
వాళ్ళ లైఫ్లో ఒక్కొక్క ఈవెంట్ ఇంపార్టెంట్ కదండి, అది మనం కూడా Encourage
Happy Father's Day.
Thank you.
చేయాలన్నమాట. మా హస్బెండ్ నేను బాగా ఎంకరేజ్ చేస్తాం. ఇది మా చిన్నోడు అనమాట, వాడు
Wow. Nice color.
Try and make.
కూడా బాగా ఏదేదో రాసేసాడండి వాళ్ళ డాడీ గురించి.
Chain maker. What caption, no?
Open.
చాలా బాగా హ్యాపీ అనిపించింది ఆయనకి. అదండి, మేము ప్రతిదీ బర్త్డేసే కానీ ఏదైనా మేము చక్కగా సెలబ్రేట్ చేసుకుంటామండి. మాకున్న దానిలో
Oh.
చదువు
చక్కగా బయటికి వెళ్ళడము ఏదో ఒకటి. అందరూ ఇలాగే చేయాలని కాదండి, ఇంకా ఇంకో విధంగా అయినా వాళ్ళతో టైం స్పెండ్ చేసినా చాలండి,
My father loves me.
గట్టిగా చదువు దర్శన్.
హ్యాపీగా ఫీల్ అవుతారు పిల్లలు.
My father loves
మన చిన్నప్పుడు మన పేరెంట్స్ కూడా అంతే కదండి, వాళ్ళకున్న దానిలో మనకు చూసుకుంటేనే మనం ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యి ఇప్పుడు వాళ్ళని రెస్పాన్సిబుల్గా చూసుకుంటున్నాం.
My brother loves my father, me. My father's and mother loves.
so మన పిల్లలు కూడా అలా ఉండాలంటే వాళ్ళకి మన ఇంకా ఈ లైఫ్లో చాలా time దొరికింది.
My father is best of in this family.
అప్పుడు మన వాళ్ళకైతే ఈ టైం కూడా దొరకలేదు. అయినా వాళ్ళ మీద మనకి ఎంత ప్రేమో కదా.
My father will be hard work.
ఇంకా మనకి టైం దొరికింది కాబట్టి మన పిల్లల్ని ఇంకా చాలా బాగా చూసుకోవాలి కదా.
My father get money.
అది నా ఉద్దేశం అండి. నా వచ్చిరాని మాటలు ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి, ఏమనుకోవద్దు, ఓకేనా?
Happy Father's Day.
Wow, nice.
ఇదిగోండి మా చిన్నోడు భలే డ్రాయింగ్ చేశాడండి, హ్యాపీ father's day అని చెప్పి. తర్వాత అవన్నీ చదివి వినిపిస్తారండి. ఇన్ కేసు వాయిస్లో ఏమైనా కొంచెం ఇదేమైనా ఉంటే ఏమనుకోకండి,
My father get the house. How home are there our family?
కొంచెం తడబాట్లు పొరపాట్లు ఏమైనా ఉంటే. నేను ఒకసారి రికార్డ్ చేయగలుగుతున్నా, రెండోసారి రికార్డ్ చేస్తే మళ్ళీ double voice వచ్చేస్తుంది.
Me, my brother, my father, my mother, and elder brother.
అది ఎందుకో మరి నాకు తెలియదు. ఇంకా నేను కొన్ని videos చూస్తూ follow అవుతున్నానండి, తెలుసుకుంటున్నాను నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటి, ఓకేనా?
Thank you.
Mummy elder brother. Happy Father's Day, Daddy.
మా పిల్లలవి greetings అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మేము Ready అయిపోయి బయటికి వెళ్ళామండి బిర్యానీ జోన్కి.
Thank you.
ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మామూలుగానే నార్మల్ మేము ఎప్పుడు ఫ్యామిలీ ప్యాక్ చెప్పేసుకుంటాము.
Which one you want to see?
ఒక స్టార్టర్స్ చెప్పుకున్నాము, చక్కగా
డాడీ నువ్వే చదివి వినిపించు పుని.
So much.
juice తాగాం, అంతేనండి.
Dear Father, my father is very sleepy.
అలా చేసినా happy కదా.
Wake up and put the laptop to do work.
ఇంకొంచెం లాస్ట్లో మిగిలిపోతే మన లేడీస్ ఏం చేస్తామండి, కొంచెం పార్సిల్ చేసేసుకుంటాం కదా, అక్కడ అలా వదిలేం కదా.
When we do something for mother and my dad will take and come where they want.
నేను అంతేనండి, చక్కగా బాక్స్ తీసుకెళ్ళి దానిలో remaining అంతా నేను పెట్టేసుకున్నానండి.
Then the mother will say night, we don't have chicken for lunch.
ఇంటికి తెచ్చేసుకొని అది ఎంత మిగలలేదనుకోండి, ప్రతిసారి ఎక్కువ వేసి మిగిలిపోతుంది,
Please can you bring it? Now dad said we will bring, but not now.
ప్రతిసారి ఎక్కువ వేసి మిగిలిపోతుంది అన్నమాట.
Mother said, why?
ఈసారి కొంచెం మిగిలింది, సరే box ఎలాగో తీసుకెళ్ళాను కదా అని చెప్పి నేను తెచ్చేసుకున్నాను.
Now dad said, I have important work to do in night. There are 96 plus comments in my work.
అదండి.
So mother said, if you have work, you can bring in morning.
ఇంకా అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ చక్కగా మేము క్యాబ్లో ఇంకా ఇంటికి రిటర్న్ వచ్చేసామండి. వచ్చిన తర్వాత ఇంకేముంది, పిల్లలు TV, ఇంకా అంతే.
Now dad said, I sure it I can.
మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి.
After 3 minutes later. Now dad said, ting tong means bell.
Happy Father's Day.
Here I come, take chicken.
ఈ వీడియో లెంత్ బాగా ఎక్కువ ఉన్నట్టుంది కదండి, ఓకేనా?
Mother said, oh, thanks dad.
చాలా వరకు స్కిప్ చేస్తూ చూడండి, ఏం కాదు, ఓకేనా? లెంతీగా అనిపిస్తే మా పిల్లలు మాట్లాడింది అది కొంచెం లెంతీ అయిపోయినట్టుంది.
Veg kultet
వాళ్ళు మొత్తం స్లోగా చదువుతారు కదా పిల్లలు, అందుకని, ఓకేనా?
15 rupees. Pani puri 20 rupees. Bhel puri 30 rupees.
అందుట్లో సరే నేను ఒక చిన్న టిప్ చెప్తాను చిన్న పిల్లలది.
Pav bhaji only minimum price 10.
చిన్నప్పుడు పిల్లలకి చాలా దగ్గు జలుబు ఎక్కువ వస్తుంది కదండి.
Ice cream 20 rupees. Triveni 100 rupees.
ఆ టైంలో మనం ఏం చేస్తాము, ఆముదము అనేది దొరుకుతుంది కదండి, అది కొంచెం మాడు మీద వేస్తే మంచిదండి పిల్లలకి.
Happy Father's Day, Daddy. I love you, Daddy, you are the best hero and my hero.
చిన్నపిల్లలు అంటే మన ఇంట్లో aged persons అమ్మమ్మ వాళ్ళు ఉంటే వాళ్ళు చెప్తారు, అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు ఉంటే కావాలంటే వాళ్ళని అడగండి.
Daddy, I love you. Daddy, you are in my life. Daddy, you help mom in the best world in the ever life.
తమలపాకు ఉంటుంది కదా, తమలపాకు మాడమే పెట్టి కొంచెం పసుపు ఆముదం వేసి పెడితే జలుబు దగ్గు అలాంటివి ఏమైనా ఉంటే పిల్లలకి తగ్గిపోతాయండి, మంత్స్ బేబీకి.
Best for Daddy. Happy Father's Day, happy Father's Day.
ఓకేనా?
సాంగ్ పాడు.
అండ్ వాళ్ళ నెయిల్స్ కూడా చాలా షార్ప్గా ఉంటాయండి, మనం స్లోగా తీయాలండి.
Happy Father's Day, happy Father's Day. We wish you, we love your father's happy Father's Day.
even milk ఇచ్చినప్పుడు పిల్లలకి అలా స్లోగా తీస్తూ ఉంటే ఏముండదు, లేకపోతే వాళ్ళ ఫేస్ల మీద అలా గీసేసుకుంటారనమాట.
They are helping for you, they are helping for you.
వాళ్ళ nails చాలా షార్ప్గా ఉంటాయండి.
They can protect children and mothers.
ఇంకా చిన్నపిల్లల tips అంటే ఇంకేమైనా మీకు ఏమైనా కావాలంటే అడగండి, నేను చెప్తాను.
I love my hero.
మేము మా పిల్లల పాటించింది, నేను కరక్కాయ పట్టేదాన్ని అండి పిల్లలకి దగ్గు జలుబు ఏమైనా ఉంటే కనుక. ఇంకా దుంప కొమ్ము, పసుపు కొమ్ము అవన్నీ ఉంటాయండి, ఎండుపుకాయ అలాంటివి కూడా పట్టచ్చండి.
155.
అంటే ఇప్పుడు పిల్లలకి చాలా వరకు తెలియట్లేదండి ఇప్పుడు జనరేషన్కి.
4 155 mutton, lemon, chicken soup, 155.
అప్పుడు వాళ్ళైతే ఇవన్నీ చేసేవాళ్ళు. నేను కూడా మా పిల్లలకి చాలా వరకు పాటించాను ఇవన్నీ.
అరే నీట్స్ కావద్దురా.
ఓకేనా?
మటన్ నెక్స్ట్ మటన్ సూప్.
మా వాడికి వస కూడా పోసానండి, పెద్దోడికి. ఫస్ట్ మాటలు రాలేదని సరిగ్గా.
సరే, మటన్ ఒకటి, చికెన్ ఒకటి సూప్.
మా చిన్నోడికి వస పోయలేదు కానండి, లొడ లొడ మాట్లాడుతూనే ఉంటాడండి నాన్ స్టాప్.
అరే. బిర్యానీ ఉంది, ప్రాన్స్ బిర్యానీ ఉంది.
చదవమంటే మాత్రం సైలెంట్ అయిపోతాడండి, మాటలు మాత్రం. అదిగోండి కొంచెం వాయిస్ వస్తూనే ఉంటాయి అనుకుంటా, నేను రికార్డ్ చేస్తున్నానే కానీ.
ఇటు చూడు, ఇటు చూడు దర్శ, ఇటు చూడు.
అదండి మాట. మగపిల్లలకి కొంచెం స్లోగా మాటలు వస్తాయండి, అలానే తొందర పడిపోవద్దు, ఓకేనా? ఇన్కేస్ వాళ్ళకి మాటలు వచ్చిన తర్వాత మనం ఆపలేమండి, స్టార్టింగ్ ట్రబుల్ అంతే పిల్లలకి. ఒకసారి ఆడపిల్లలు అంటారా కొంచెం ఫాస్ట్గా వచ్చేస్తాయి, అది ఎవరైనా సరే. ఎక్కడో రేర్గా తక్కువగా మాట్లాడతారు, కానీ మగపిల్లలు ఫస్ట్ నుంచి స్లో అండి, ఓకేనా? నాకు ఇద్దరు పిల్లలకి అంతే, ఓకేనా? నేను చాలా భయపడ్డానమాట. మా పెద్దోడు 2.5 3 వరకు మాట్లాడలేదు సరిగ్గా, మా చిన్నోడు 2.5కి అలా మాట్లాడేశాడులేండి.
ఉమ్మయ్యు పుని.
అదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క సబ్స్క్రైబ్ చేసినా నాకు 1001 మెంబర్స్ చూస్తున్నారు, నాకు 500 రీచ్ అయిపోతారు కదా అని అనిపిస్తుంది. మన వీడియోలో కంటెంట్ బట్టి కూడా నేను రికార్డ్ చేయలేను, ఎందుకంటే నేను కొత్త కదా, నాకు అంత కంటెంట్ ఏదో ఇచ్చేసానని చెప్పట్లేదు, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you.